Mega power star alias global star Ram Charan movie Game Changer ఎప్పుడొస్తుంది? Option A Dasara, option B Deepavali, option C వచ్చే ఏడాది సంక్రాంతి. సమాధానం మాత్రం పైవేవీ కాదు. నిజమే, ఈ మాట చాలా లేటుగా తెలియజేశాడు డైరెక్టర్ శంకర్. అసలే game changer మొదటి పాట తూటాలా పేలింది, రెండో పాట రిలీజ్కి రెడీ అయింది. ఇలాంటి టైంలో భారతీయుడు 2 సాంగ్స్ కి భారీ రెస్పాన్స్ రావడం కూడా మరో రకంగా game changer కి ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. అలా కలిసొచ్చే టైంలోనే game changer వస్తే వసూళ్ల వరద పెరుగుతుంది. కానీ భారతీయుడు తాత రెండోసారి కూడా గేమ్ చేంజర్ ని ఆపేస్తున్నాడు. రీజన్ వెనుకున్న ఆ లింక్ ఏంటో మీరే చూసేయండి.
game changer ఆగస్టు కాదు సెప్టెంబర్ అంటూ మొన్నటి వరకు చర్చ జరిగింది. ఆ తర్వాత దీపావళి రిలీజ్ అనగానే అట్లీస్ట్ అప్పుడైనా వస్తోందని సంబరపడ్డారు ఫ్యాన్స్. కానీ ఈ లోపు పిడుగులాంటి కోర్టు ఆర్డర్ను చూపిస్తున్నాడు డైరెక్టర్ శంకర్. తను కావాలని చేసిందేం లేదు, కానీ తన వల్లే పొరపాటు జరిగింది. దిల్ రాజు, రామ్ చరణ్ ఇద్దరు కలిసి ఫైట్ చేసిన game changer ఈ ఏడాది రాదు. కనీసం దీపావళి కాదు కదా, క్రిస్మస్ కి కూడా రానే రాదు. ఇది కన్ఫామ్. దాని వెనక కోర్టు ఆర్డర్ ఉంది. అదేంటంటే శంకర్ నిజానికి భారతీయుడు సీక్వెల్ కి కమిటైన దర్శకుడు. మధ్యలో అది ఆగిపోయాక దిల్ రాజు, రామ్ చరణ్ తో గేమ్ చేంజర్ ని మొదలుపెట్టాడు. అంతలో భారతీయుడు 2 నిర్మాతలు కోర్టుకెళ్లడం, భారతీయుడు 2 విడుదలయ్యే వరకు శంకర్ ఏ సినిమా తీసినా ఆ మూవీ ముందు రిలీజ్ కాకూడదనేదే కండిషన్ వచ్చింది. దీంతో భారతీయుడు 2 జూలై 12కి వస్తోంది కాబట్టి సెప్టెంబర్ లేదంటే నవంబర్లో game changer రిలీజ్కి అవకాశం ఉండాలి. కానీ అది కూడా లేదు. ఎందుకంటే భారతీయుడు 2 మూవీనే రెండు విభాగాలుగా చేసి భారతీయుడు 2, భారతీయుడు 3గా రిలీజ్ చేస్తున్నారు. సో రెండు విడుదలైతేనే కోర్టు ఆర్డర్ని వీళ్ళు పాటించినట్టు అవుతుంది. అందుకే జూలైలో భారతీయుడు 2, సంక్రాంతికి లేదంటే సమ్మర్కి భారతీయుడు 3 వచ్చే ఛాన్స్ ఉంది. అంటే 2025 సంక్రాంతి కాదు కదా, సమ్మర్ వరకు కూడా game changer రాకపోవచ్చా? అలా వస్తే ఏదో మిరాకిల్ జరిగింది అనుకోవాల్సిందే. ఒకవైపు game changer పాటలు వైరల్ అయ్యాయి, మరోవైపు భారతీయుడు 2 పాటలకు భారీ స్పందనే వస్తోంది. ఇలాంటప్పుడు game changer వస్తే ఆ కిక్కే వేరు. కానీ అందుకే మాత్రం ఛాన్స్ లేనట్టే పరిస్థితులు పగబట్టాయి.